Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కార్న్ రెసిపీ అండి. ఇలాగ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం ఇలాగ ఎమ్మి ఎమ్మిగా స్నాక్స్ని రెడీ చేసుకుని తినేసేయచ్చండి. మనం ఏదైనా స్నాక్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగ ఫైవ్ మినిట్స్లో కార్న్ తోటి ఇలాగ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక టూ వరకు కూడా స్వీట్ కార్న్ తీసుకున్నానండి. తీసుకుని వీటిని మనం ఇప్పుడు గింజలు ఒలిచేసుకుందామండి. ఇలాగ గింజలన్నీ కూడా ఒలిచేసుకున్న తర్వాత వీటిని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఇలాగ బాయిల్ అవుతున్న వాటర్లోకి మనం ఇప్పుడు ఒలిచేసి పెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్, ఇక అవి వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుందాము. కలుపుకొని ఈ స్వీట్ కార్న్ని బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. వేసుకుని మరొకసారి కలిపేసుకొని మనం మరికొంచెం సేపు ఈ స్వీట్ కార్న్ని ఉడికించుకుందామండి. ఇక్కడ స్వీట్ కార్న్ చక్కగా కుక్ అయిపోయింది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో స్వీట్ కార్న్ ఉడికిపోతుందండి. ఇలాగ ఉడికించున్న స్వీట్ కార్న్ని ఇక మనం స్టవ్ ఆపేసుకొని ఫిల్టర్ చేసుకుందాము. ఇలాగ ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగ వదిలేద్దామండి. కొంచెంసేపు చల్లారనిద్దాము. చల్లారిపోయిన తర్వాత మనం ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఈ స్వీట్ కార్న్ని వేసుకొని దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తున్నానండి, మిరియాల పొడి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేస్తున్నాను. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు మైదా వేసానండి. అలాగే ఒక త్రీ స్పూన్స్ వరకు కూడా కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఒకసారి మనం చేత్తోటి ఇప్పుడు మనం వేసుకున్న ఈ ఉప్పు కారం ఈ మనం వేసాం కదా కార్న్ఫ్లోర్ మైదా, ఇవంతా కూడా చక్కగా ఈ స్వీట్ కార్న్కి పట్టేలాగా మనం కలిపేసుకోవాలండి. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసి మరొకసారి కలిపేసుకుందాము. కలుపుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందామండి. ఇక ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకుని అలాగే ఇప్పుడు మనం స్వీట్ కార్న్ వేసుకుందామండి. కలిపేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకొని ఒకసారి మనం కలిపేసుకుంటూ చక్కగా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి ఈ ఆయిల్లో. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలాగ ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నాను. దీంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం ఒక స్పూన్ వరకు కూడా కారం వేస్తున్నానండి. అలాగే కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను.
ఇలాగ మనం నిమ్మరసం కూడా వేసుకున్నామంటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం టొమాటో కెచప్ కూడా వేస్తున్నాను. ఇక ఇవన్నీ వేసుకుని ఒకసారి మనం కలిపేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగ చేశారంటే. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి తింటూ ఉంటే. అస్సలు మిస్ అవ్వకండి, తప్పనిసరిగా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ రెడీ చేసుకుని మనం ఒక బౌల్లోకి వేసుకుని చక్కగా సర్వ్ చేసుకోవటమేనండి. ఇక ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.